రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం సర్దానా రంగట్ల మనము రెండు తరపు దూడలను చూస్తున్నాము. రెండు తరపు దూడలను ఇగో రైతు తీసుకొచ్చాడు. ఏం పేరు నీ పేరు?
నా పేరా?
ఆ.
నా పేరు అమ్ముకుంటున్నాడు, అబ్బో అడుగుతున్నారు అని.
ఆ, ఆయన ఆపదకి అమ్ముకుంటున్నాడంట.
డిమాండ్ చేస్తుండు.
ఆ.
అట్లా కాదు, ఆపదకి అమ్ముకుంటుంటే ఆయన ఇ- ప- ఇరవై వేలు చెప్తే ఐదు వేలు అడుగుతున్నారు అని పోయి పెట్టు.
ఎనిమిది వేలు అడుగుతున్నారు వీటిని. అందరు ఎనిమిది వేలు అడుగుతున్నారు. అట్లా కాదు, రైతు ఇరవై వేలు చెప్- ఆ, జరా జరా ఇరవై వేలు చెప్తున్నాడు.
బిడ్డ పెండి పెట్టుకొని అమ్ముకుంటున్నాడు.
ఈ తరపు దూడలకు వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నాడు రెండింటికి కలిసి. ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటే తీసుకోవచ్చు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం ఆ, సర్దానా రంగట్ల.
ఆయన కత్తి
ఇసోంటి నేను మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడద్దు, ఆగు. ఇగో ఈ తరపు దూడలు, ఇసోంటి తరపు దూడలు కూడా మన షాబాద్ మన షాబాద్ మండలం సర్దానా రంగట్ల సర్దానగర్ అంగట్ల ఇట్లాంటివి కూడా అమ్ముతారు.
అందరం ఒకటే మనము.
తీసుకునేటోళ్ళు ఉంటే మంచిగా తీసుకోండి, మంచిగా ఉంటాయి. ఎందుకంటే పెద్ద లక్షల లక్షల ఆవుల మీద పెట్టే కన్నా లక్షల లక్షల ఆవుల మీద పెట్టే కన్నా నాకు తెలిసి ఇసోంటి తరపు దూడల మీద తెచ్చుకొని అమ్ముకోవడం, అది బాగా పెంచుకోవడం బెటర్ అనుకుంటున్నా. చూడొచ్చు, మనం తరపు దూడలను చూడొచ్చు. ఒకటేమో హెచ్ఎఫ్, ఒకటేమో జెర్సీ ఉంది. ఇదేమో జెర్సీ, అదేమో హెచ్ఎఫ్ చూడొచ్చు. కాకపోతే ఏంటంటే ఈ- దీంట్లో గోమారు ఉంది బాగా, రైతు కొద్దిగా మెయింటైన్ చేయలేనట్టున్నాడు. ఇగో ఆల్రెడీ జరుగుతుంది, ఇగో బేరం జరుగుతూనే ఉంది. అవతల వస్తున్నారు. ఆయన ఇక ఎనిమిది వేలకి ఇస్తావా, రెండింటిని నాలుగు నాలుగు వేలకి ఇస్తావా, ఆరు వేలకి ఇస్తావా, ఐదు వేలకి ఇస్తావా అని అడుగుతున్నారు. కానీ ఆ రైతు మాత్రం దాదాపు ఇరవై నాలుగు వేలు, ఇరవై వేలు అట్లా చెప్తున్నాడు. మరి ఎంతవరకు పోతాయో మనకు తెలియదు. కానీ మ్యాక్సిమం అయితే ఇగో ఇటువంటి దూడలు మాత్రం ఏడెనిమిది వేలులో దొరుకుతాయని మనకు అర్థమైపోయింది సీను. ఈ బేరాన్ని చూస్తే మాత్రం ఏడెనిమిది వేలు దొరుకుతాయి ఒకటొకటి. సంవత్సరం వరకు మంచిగా మెయింటైన్ చేసి చేసిరంటే మంచిగా కడతాయి. సంవత్సరంలో మంచిగా పెద్దగా అవుతాయి, మంచిగా చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ఆవులు అవుతాయి, లక్ష రూపాయల ఆవులు ఇవే అవుతాయి. ఈ చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ పెద్దగా అయిన తర్వాత లక్ష రూపాయల ఆవులు అవుతాయి. మనం లక్ష రూపాయలు పెట్టి ఒక ఆవుని మెయింటైన్ చేసినామంటే మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి తెచ్చుకుంటాం. అవి కండిషన్ సెట్ కాక, మన వాతావరణానికి సెట్ కాక చచ్చిపోతాయి. I'm also farmer కాబట్టి నాది కూడా ఒక ఆవు చచ్చిపోయింది కాబట్టి. సో ఇట్లాంటివి తీసుకొని జర పాయ మంచిగా పెంచుకుంటే, ఏనుకుంటే మంచిగా ఉంటుంది, చాలా బెటర్ ఉంటుంది. మీకు ఈ వీడియో చేరవేయడానికి కూడా కారణం ఏంటంటే ఇసొంటి వీడియోలు తీస్- తీ- ఇసొంటి వీడియోలు చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు అర్థమవుతుంది వీటి గురించి, ఇసొంటి లాగాల గురించి, ఇసొంటి దాంట్ల గురించి తీస్తే ఏమవుతుందంటే ఇసొంటి పెంచుకోవాలి. ఒక సంవత్సరం పెంచితే ఏమవుతుంది, ఇబ్బంది ఏముంది? మన ఆవుల జతన సంవత్సరం పెంచినామంటే మంచి పైసలు వస్తాయి మనకు కూడా. అమ్ముకోవాలన్నా అమ్ముకోవచ్చు, రేపు పొద్దుగాల మంచి పాలు కూడా పిండుకోవచ్చు. సో అట్లా thank you very much, love you అందరికీ. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి ఎంఎంఎస్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. Thank you very much, love you అందరికీ.